నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు thirty first August two thousand twenty five. So మనకి ఆగస్ట్ మంత్ కంప్లీట్ అయిపోయింది. ఈ మంత్లో ఏ సెక్టార్స్ పాజిటివ్గా ఉన్నాయి, ఏ సెక్టార్స్ బాగా నష్టపోయాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. దాని తర్వాత మనం నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ వీటికి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ మనం లాస్ట్ ఈ మంత్ మొత్తం చూస్తే ఒక పాజిటివ్ సెక్టార్ అంటే ఆటో. నిఫ్టీ ఆటో దాదాపుగా four point four nine percent పెరిగింది. ఓవరాల్గా మార్కెట్ డౌన్ ఉన్నా కానీ ఆటో సెక్టార్లో మాత్రం కొంచెం పాజిటివ్ మూమెంటం కనిపించింది లాస్ట్ ఈ రోజుతో క్లోజ్ అయిన మంత్కి. యాక్చువల్గా మనం trading మంత్ లాగా తీసుకుంటే మనకి ఫ్రైడేతోనే మంత్ క్లోజ్ అయిపోయింది. సో క్లోజింగ్ అయిన తర్వాత చూస్తే డేటా మారుతి టాప్లో ఉంది, దాదాపుగా వన్ మంత్లో ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది. తర్వాత Hero Motor Corp seventeen percent పెరిగింది, T V S motor sixteen percent, Eicher motor, Bajaj auto, T I India, తర్వాత Ashok Leyland, Exide, Bosch, M and M ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంటే ఆటో సెక్టార్లో కూడా కొన్ని నెగిటివ్గా ఉన్నాయి. నెగిటివ్గా ఉన్న స్టాక్స్లో బాలకృష్ణ ఇండస్ట్రీస్, తర్వాత Motherson Sumi, Bharat Forge, M R F, Tata Motors ఇవి నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చాయి ఆగస్ట్ మంత్లో. అట్లనే నెక్స్ట్ సెక్టార్ చూస్తే కన్జంప్షన్. కన్జంప్షన్ కూడా మనకి దాదాపుగా three point two eight percent పెరిగింది. అందులో మనకి టాప్ పర్ఫార్మర్ డీమార్ట్. డీమార్ట్ దాదాపుగా eighteen point nine two percent పెరిగింది వన్ మంత్లో. తర్వాత మారుతి, హీరో మోటార్ మనం మనం చూసింది ఇవన్నీ కూడా ఆటోలో కూడా కలిసి ఉన్నాయి. తర్వాత Eicher Motors, Hindustan Unilever, Titan, Bajaj Auto, Trent, Colgate Palmolive, Asian Paints, Nestle, Apollo Hospital, Eternal, Godrej C P, Britannia ఇవన్నీ కూడా పెరిగిన స్టాక్స్. దీంట్లో తగ్గిన స్టాక్స్లో మ్యాక్స్ హెల్త్ బాగా తగ్గింది లాస్ట్ మంత్, దాదాపు నైన్ పర్సెంట్ మైనస్లో క్లోజ్ అయింది మంత్ ఆన్ మంత్ బేసిస్లో చూసినప్పుడు. అదే డిఎల్ఎఫ్ సెవెన్ పర్సెంట్ డౌన్ అయిపోయింది. టాటా పవర్ కూడా డౌన్లోనే క్లోజ్ అయింది. విబిఎల్, నౌకరీ ఇవన్నీ కూడా కొంత నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇండిగో కూడా one point nine one percent మైనస్లో close అయింది లాస్ట్ మంత్లో. అట్లనే ఇంకొంచెం పాజి పాజిటివ్ ఉన్న సెక్టార్స్లో ఎంఎన్సీ కొంచెం పాజిటివ్గా ఉన్నాయి. తర్వాత ఎఫ్ఎంసీజీ స్టాక్స్ కొంచెం పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఇండెక్స్ కూడా పాజిటివ్గా క్లోజ్ అయింది. నెగిటివ్గా క్లోజ్ అయిన సెక్టార్స్లో మనం టాప్ సెక్టార్ చూద్దాం. నిఫ్టీ బ్యాంక్ దాదాపుగా four point five seven percent down అయింది. దీనికి మెయిన్ రీజన్ ఎస్బీఐ పాజిటివ్ ఉంది, కానీ ఎక్కువ డౌన్ అయిన స్టాక్ అంటే నిఫ్టీ బ్యాంక్లో ఇండస్ఇండ్ బ్యాంక్ దాదాపుగా ఎయిట్ అండ్ హాఫ్ పర్సెంట్ మైనస్లో క్లోజ్ అయింది. తర్వాత Punjab National Bank, Federal Bank, I C I C I, H D F C, తర్వాత Canara Bank, Bank of Baroda, I D F C First Bank, A U Small Finance Bank ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయినాయి. యాక్సిస్ బ్యాంక్ కూడా, ఒక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రమే కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయింది లాస్ట్ మంత్. నిఫ్టీ బ్యాంక్ మాత్రం బాగా నష్టపోయిందని చెప్పొచ్చు. దాదాపుగా four point five seven percent నష్టాల్లో క్లోజ్ అయింది. దాని తర్వాత మనకి స్మాల్ క్యాప్ ఇవన్నీ కూడా అయితే రియాలిటీ సెక్టార్ కూడా బాగా డౌన్ అయింది, సిక్స్ పర్సెంట్ డౌన్ అయింది realty index. Most of the realty stocks, Phoenix Mills, Oberoi Realty, Lodha, Prestige, Raymonds ఇవన్నీ కూడా నెగిటివ్లను క్లోజ్ క్లోజ్ అయ్యాయి. ఏది కూడా మనకి పాజిటివ్గా క్లోజ్ కాలేదు. దాని తర్వాత P S U stocks, oil and gas, pharma, energy, health care index కూడా డౌన్లోనే క్లోజ్ అయింది. Mid cap, small cap, financial services, private banks అన్నీ కూడా, మెటల్స్, పిఎస్యు బ్యాంక్, మొత్తం ఆల్మోస్ట్ నిఫ్టీ కమోడిటీ అన్ని సెక్టార్స్ మనం చూస్తే నెగటివ్లోనే క్లోజ్ అయ్యాయి. ఒక్క మనకి ఎఫ్ఎంసీజీ స్టాక్స్ రాబోయే రోజుల్లో కూడా కొంచెం పాజిటివ్ ఉండటానికి అవకాశం ఉంది, ఎందుకంటే డిఫెన్స్ బెట్స్ లాగా తీసుకుంటాం వాటిని. సో ఓవరాల్గా మార్కెట్ బాగా డౌన్ అయితే మనకి ఎఫ్ఎంసీజీ స్టాక్స్లో కొంత పాజిటివ్ మూమెంట్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదే జరుగుతుంది లాస్ట్ కపుల్ ఆఫ్ trading సెషన్స్ని మనం గమనిస్తే. ఇప్పుడు నిఫ్టీకి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఇది Nifty monthly candle stick chart. So ఇది టూ మంత్స్ నుంచి మనం కరెక్షన్ చూస్తున్నాం. దీంట్లో ఈ ర్యాలీ తర్వాత ఒక కరెక్షన్ వచ్చి రివర్సల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ కరెక్షన్ స్టార్ట్ అయింది అనుకోవచ్చు. ఇక్కడ మనకి ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి హైయర్ లెవెల్లో. So two twenty five thousand eight ten and twenty six thousand two seventy seven, ఇది ఆల్ టైమ్ హై లాగా అనుకోండి. సో ఇక్కడ నుంచి ఫాలో అవుతుంది. ఈసారి కూడా మనకి ఈ ర్యాలీ ఏదైతే ఉందో ఇది మనకి జూన్ జూన్లో కొంచెం పాజిటివ్గా ఉంది. June month, July and August రెండు నెలలు కూడా నెగిటివ్గానే క్లోజ్ అయింది. సో మనం ఒకసారి వీక్లీ కంప్లీట్ అయింది, వీక్లీ క్యాండిల్స్టిక్ చార్ట్ చూసినా కానీ చూడండి, లాస్ట్లో మనకి ఈ ఫాల్ తర్వాత ఒక్క వారం పాజిటివ్గా వచ్చి గ్యాప్ అప్ వచ్చింది. అగైన్ మనకు ఒక పివోట్ లెవెల్ దగ్గర ఒక రిజెక్షన్ క్యాండిల్స్ వస్తున్నాయి. ఇది మనకి క్లూస్ ఇస్తాయి. జనరల్గా ఏదైతే ఒక ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర క్యాండిల్ రిజెక్షన్ వచ్చింది అంటే మాత్రం అది మనకి కొంత క్లూ లాగా తీసుకోవచ్చు డౌన్ సైడ్ కావడానికి లేదా అప్ సైడ్ కావడానికి. అప్ సైడ్ కావాలంటే ఒక పాజిటివ్ మూమెంటం ఉండాలి అండ్ డౌన్ సైడ్ కావాలంటే ఒక నెగిటివ్ మూమెంటం ఉండాలి. అది కొన్ని లెవెల్స్ దగ్గర వస్తేనే దానికి వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే పివోట్ లెవెల్ దగ్గర ఒక బేరిష్ టూ వీక్స్ మనకి బేరిష్గానే కనిపించింది. సో నెక్స్ట్ మనం ఇప్పుడు డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్ తీసుకొని వాటికి లెవెల్స్ చూద్దాం. ఇది మనకు కావాల్సిన లెవెల్స్ ఇప్పుడు షార్ట్ టర్మ్ మన trading పర్పస్ కోసం. ఓవరాల్గా ట్రెండ్ వీక్ ఉంది, డౌన్ ట్రెండ్ అవ్వటానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. అండ్ ఇప్పుడు ఉన్న లెవెల్ ఏదైతే ఉందో twenty four thousand four hundred and twenty six all moving average కన్నా కింద ఉంది. Even short term moving average కన్నా కూడా కిందనే ట్రేడ్ అవుతుంది. దాంతోపాటుగా మనం పివోట్ లెవెల్స్ తీసుకుంటే అన్ని పివోట్ లెవెల్స్ కన్నా కూడా కిందనే ఉంది ఇప్పుడు.
కాబట్టి ఫర్దర్గా వీక్ అయ్యే అవకాశాలే కనపడుతున్నాయి. ఇంకొకటి ఇప్పుడు మనకి టెక్నికల్ సపోర్ట్స్ చూద్దాం. లోయర్ లెవెల్లో మనకి ఎక్కడ సపోర్ట్ రావచ్చు, twenty four thousand two hundred and fifty or fifty five. So అది మనకి కొంత ఇంపార్టెంట్ టెక్నికల్గా సపోర్ట్ అనుకోవచ్చు. సింపుల్ రీజన్ ఇక్కడ మనకి ఎందుకు ఈ లెవెల్ మనకి సపోర్ట్ లాగా ఉండొచ్చు. సో ఇక్కడ నుంచి చూస్తే ఈ వేవ్ ఏదైతే ఉందో ఇది డౌన్ అయిన తర్వాత ఇది రీట్రేస్మెంట్ వేవ్ తర్వాత ఫర్దర్గా డౌన్ అవుతుంది. సో ఇప్పుడు చూస్తే ఈ లెవెల్ ఏదైతే ఉందో ఇది hundred percent Fibonacci extension level. So జనరల్గా ఎక్స్టెన్షన్ లెవెల్స్లో ఏదో ఒక లెవెల్ దగ్గర కొంత టెక్నికల్ సపోర్ట్ తీసుకుంటుంది. సో ఇన్ కేస్ ఇది ఫెయిల్ అయితే మాత్రం twenty four zero seven zero వరకు రావచ్చు. ఇది two hundred days simple moving average. దానికన్నా కిందకు వస్తే twenty three thousand nine hundred and twenty three, ఇది again Fibonacci extension other level ఇది. సో ఇట్లా మనం లెవెల్స్ పెట్టుకొని ప్రాపర్గా ట్రేడ్ ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే మనం ఎప్పుడు కూడా మొమెంటం వైజ్గా ట్రేడ్ చేసేటప్పుడు ట్రెండ్ను ఫాలో కావాలి. ఓవరాల్గా ట్రెండ్ వీక్ ఉంది కాబట్టి మనం బై సైడ్ కన్నా కూడా ఏదైనా పుల్ బ్యాక్స్ ఇస్తే షార్ట్ సైడ్ ఉంటేనే మనకి మనీ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది నిఫ్టీకి సంబంధించి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. ఇది bank Nifty monthly candle stick chart. ఇక్కడ చూస్తే ఇది కూడా అంతే, జూలైలో బాగా డౌన్ అయింది, ఆగస్ట్లో జూలై కన్నా ఎక్కువ డౌన్ అయింది. మనం కంపేర్ చేసామనుకోండి నిఫ్టీకి బ్యాంక్ నిఫ్టీకి, బ్యాంక్ నిఫ్టీ ఎక్కువ నష్టపోయింది, వీక్నెస్ బ్యాంక్ నిఫ్టీలో చాలా ఎక్కువ కనపడుతుంది. సో ఈ ర్యాలీ తర్వాత ఇది కరెక్షన్ వేవ్ అనుకోవచ్చు మనం, ఎందుకంటే ర్యాలీ తర్వాత ఒక చిన్న కరెక్షన్స్ వచ్చి మళ్ళీ ర్యాలీ ఉండొచ్చు. అయితే ఎక్కడ మనకి డౌన్ సైడ్ సపోర్ట్స్ ఉంటాయి. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే మనం డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్ తీసుకుంటున్నాం. లోయర్ లెవెల్లో మనకి ఎలాంటి సపోర్ట్స్ ఉంటాయి. లాస్ట్ trading డే రోజు మనకి ఒక డోజీ క్యాండిల్ ఫామ్ అయింది, బట్ మొమెంటం వైజ్గా వీక్నెస్. ఎక్కడైనా సరే మన లెవెల్స్ వేసుకున్నప్పుడు ఆ లెవెల్స్ ప్రకారం చూస్తే అన్ని డౌన్ సైడే కనపడుతున్నాయి, ఎక్కడ కూడా మనకి ఒక పాజిటివ్ మొమెంటం కనపడట్లేదు. ఇప్పుడు ఉన్న level fifty three six fifty five దగ్గర క్లోజ్ అయింది. సో ఇమీడియట్ సపోర్ట్ మనకి fifty three thousand four hundred and sixty దగ్గర ఉంది. సో ప్రీవియస్గా ఈ లో ఇది ఆల్మోస్ట్ మనకి ఇట్లాంటి క్యాండిల్ ఒకటి ఫామ్ అయింది ప్రీవియస్గా ఈ ఫాల్లో. సో ఇక్కడ తర్వాత గ్యాప్ అప్ వచ్చి కొంచెం ర్యాలీ వెళ్ళింది, కానీ ఇక్కడ చూస్తే మనకి అదే క్యాండిల్ ఇట్లా ఫామ్ అయింది. కాకపోతే వీక్నెస్ కంటిన్యూ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనకి పాజిటివ్ ట్రిగర్స్ ఏమీ లేవు. మేబీ సెప్టెంబర్లో మనకి జిఎస్టీ కౌన్సిల్ మీట్ అయిన తర్వాత కొంచెం ఏదైనా పాజిటివ్ ట్రిగర్ వస్తే కొంత లోయర్ లెవెల్లో సపోర్ట్ తీసుకుని హైయర్ లెవెల్ వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మనం వెయిట్ చేయాలి, ఒక ట్రెండ్ రివర్సల్ కోసం వెయిట్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం ఒక పాజిటివ్ బయాస్తోనే ట్రేడ్ చేయొచ్చు. ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం first support fifty three four fifty nine, దానికన్నా కిందకు వస్తే fifty two thousand nine hundred and thirty. ఇవి రెండు టెక్నికల్గా సపోర్ట్ లెవెల్స్. సో ఈ లోయర్ లెవెల్ ఏదైతే ఉందో fifty two nine hundred thirty, ఇది two hundred days simple moving average. ఇప్పుడు హయ్యర్ సైడ్ రెసిస్టెన్స్ పాయింట్స్ చూద్దాం. First resistance fifty four zero thirty five, అది ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దాన్ని క్రాస్ చేసి పైకి వెళ్తే fifty four thousand six hundred and twenty six. ఇవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్. కీ లెవెల్ ఎలాంటి మార్పు లేదు, మనం కీ లెవెల్ నుంచి చాలా డౌన్లోనే ఉన్నాం. Fifty five thousand two hundred and ten bank నిఫ్టీకి కీ లెవెల్. కీ లెవెల్ కన్నా పైకి వెళ్తేనే మనం ఒక పాజిటివ్ బయాస్ గురించి ఆలోచించవచ్చు. సో ఇప్పుడు సెల్ అండ్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు బ్యాంక్ నిఫ్టీలో కూడా. నెక్స్ట్ మనం సెన్సెక్స్ లెవెల్స్ చూద్దాం. సో సిమిలర్ ప్యాటర్న్ మనకి నిఫ్టీలో ఏదైతే ప్యాటర్న్ కనపడుతుందో క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్, ఆల్మోస్ట్ మనకి సెన్సెక్స్లో కూడా అదే ప్యాటర్న్ కనపడుతుంది. కొంచెం లెవెల్స్లో చిన్న చిన్న మార్పులు ఉంటాయి. సెన్సెక్స్కి మన key level eighty one thousand two hundred and eighty two hundred and sixty మనం గతంలో అనుకున్న లెవెల్. ఇది ఇప్పుడు అది మారుతుంది మనకి, అది కొంచెం డౌన్ సైడ్కి వస్తుంది. చూద్దాం అది ఎక్కడ వస్తుందో. సో దానికన్నా ముందు మనం టెక్నికల్గా సపోర్ట్ పాయింట్స్ చూద్దాం. First support two hundred days simple moving average దగ్గర రావచ్చు. అది వచ్చి మనకి seventy nine thousand two seventy దగ్గర ఉంది. ఇది కాదు, seventy nine two seven zero. అది మనకి two hundred days simple moving average. అక్కడ కొంత టెక్నికల్గా సపోర్ట్ ఉంది. అది బ్రేక్ అయితే ప్రీవియస్ లో ఆ లో వరకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో అది seventy eight thousand nine fifty. So ఇవి రెండు మనకి టెక్నికల్ సపోర్ట్ పాయింట్స్. ఇప్పుడు రెసిస్టెన్స్ పాయింట్స్ చూద్దాం. Eighty thousand one seventy first resistance లాగా ఉంటుంది. దాన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తే మాత్రం రఫ్లీ ఎయిటీ వన్ థౌజండ్ వరకు వెళ్ళొచ్చు. ఎయిటీ థౌజండ్ వన్ సెవెంటీని క్రాస్ చేసి దానిపైన సస్టైన్ అయితే మాత్రం మనకి eighty one zero four eight వరకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అదే మన కీ లెవెల్ లాగా పనిచేస్తుంది. Eighty one zero five zero అనుకోవచ్చు మన కీ లెవెల్. కొంచెం కీ లెవెల్ని మార్చుకుంటున్నాం మనం ఇప్పుడు. Eighty one zero five zero ఇది సెన్సెక్స్కి key level. So key level కన్నా పైకి వెళ్తేనే మనం ఒక positive bias, otherwise sell on rally మోడ్లోనే ఉండొచ్చు సెన్సెక్స్లో కూడా. సో లాస్ట్ trading డే జరిగిన స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఎయిట్ స్టాక్స్ మాత్రమే లాంగ్స్ బిల్డ్ అవుతున్నాయి. షార్ట్ బిల్డప్లో త్రీ స్టాక్స్ ఉన్నాయి. ఎక్కువగా షార్ట్ కవరింగ్, దాని తర్వాత లాంగ్ అన్వైండింగ్. సో ఈ వీటిల్లోనే ఎక్కువ స్టాక్స్ కనపడతాయి మనకు. జనరల్గా లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో టాటా కెమికల్స్ టాప్లో ఉంది. తర్వాత C G Power, Britannia, H F C L, Motherson Sumi, H D F C Bank, Torrent Pharma, Dabur ఈ స్టాక్స్ లాంగ్స్ బిల్డ్ అవుతున్నట్టుగా ఉన్నాయి. అదేవిధంగా షార్ట్స్ బిల్డ్ అవుతున్న వాటిలో కే ఫిన్టెక్, పాలసీ బజార్, కెనరా బ్యాంక్. ఇట్లా ప్రాపర్గా డేటా పెట్టుకొని ఆ డేటాని అనలైజ్ చేసి దాని ప్రకారం మనం టెక్నికల్గా లెవెల్స్ పెట్టుకొని trading చేస్తే స్టాక్ మార్కెట్లో ఇబ్బందులు ఉండవు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.